టీడీపీ గురించి విమర్శనాస్త్రాలు చేశారు. దాని గురించి మాట్లాడదామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, టీడీపీ ఏదైతే ఇప్పుడు సూపర్ 6 మినీ మేనిఫెస్టో గురించి ప్రజల్లోకి వెళ్ళి వివరిస్తున్నారో అవన్నీ పథకాలు కూడా మా నుంచి కాపీ కొట్టినవే అని చెప్పి ఆయన అంటున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం అన్నా, ఈరోజు మీరు నవరత్నాలు అని చెప్పి అదే మాకు బైబిల్ లాంటిది, అదే మాకు ఖురానా లాంటిది, అదే మాకు గ్రంథం లాంటిది అని చెప్పి చాలా మీ నాయకులందరూ కూడా చెప్తుంటారు. అది ఎక్కడి నుంచి వచ్చింది? దాంట్లో ఎన్ని పథకాలు కొత్తగా ఉన్నాయి? దాంట్లో ఉండేది ఏకైక కొత్త పథకము అమ్మ ఒడి ఒకటే. అవన్నీ కూడా నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాత పథకాలే. ఎప్పటి నుంచి అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న అమలయ్యే పాత పథకాలే. మీరు కాపీ చేశారు అదే అనడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది, మాకు వినడానికే విడ్డూరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే, ఈరోజు మీరు నవరత్నాల్లో రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, పెన్షన్ కానుక, జలకళ, మద్య నిషేధం, పేదలకు ఇళ్ళు, ఆసరా చేయూత, అమ్మ ఒడి. దీంట్లోన వైఎస్ఆర్ రైతు భరోసా అనేది అందరికీ తెలుసు. ఇంతకుముందు మేము ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి కూడా దీన్ని విడుదల చేస్తున్నాము అనేది. మీరు కొత్తగా వైఎస్ఆర్ రైతు భరోసా పెట్టారు. అదేవిధంగా దీనికోసం కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు మీరు అప్పు తెచ్చి ఈరోజు దీన్ని, ఈ కార్యక్రమాన్ని జరపడం చూస్తున్నాము. అదేవిధంగా తెలుగుదేశం హయాంలోన అన్నదాత సుఖీభవ అనే పేరుతోన మేము దీన్ని మేము అమలు చేశాము అప్పట్లోన. మీరు ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ రైతు భరోసా అని మీరు ఇచ్చారో, తెలుగుదేశం ప్రభుత్వంలోన 2014 నుంచి 19 వరకు అన్నదాత సుఖీభవ అని చెప్పి మేము అమలు చేశాం. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన, ఇది కూడా 2006లోన వైఎస్ఆర్ గారు, తర్వాత రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా, తర్వాత 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు, ఇది కూడా పాత పథకం. మీరే ఇవన్నీ మా పథకాలు, మేమే జగన్మోహన్ రెడ్డి గారే సృష్టించి ఇచ్చిన పథకాలు అని చెప్పి మీరు ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ఇవన్నీ కూడా పాత పథకమే అని చెప్పి చెప్తున్నారు. ఇంతకు ముందు ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద దీన్ని రాష్ట్రంలో అమలు జరిపారు, ఫీజు రియంబర్స్మెంట్ పథకం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ, ఇది కూడా వైఎస్ఆర్ గారు ఆయన పీరియడ్లో వచ్చిన పథకం ఇది. ఆయన పీరియడ్లో వచ్చిన పథకాన్ని రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే కంటిన్యూ చేశారు. ఇది కూడా పాత పథకమే, కొత్త పథకం అయితే కాదు. అదేవిధంగా పెన్షన్ కానుక, పెన్షన్ అనేది మీకు అందరికీ తెలుసు. 2019 మార్చి నాటికి మేము 50 లక్షల పెన్షన్లు ఇచ్చాం. 200 నుంచి 2000 రూపాయల పెన్షన్ పెంచిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మీరేమన్నారు? మేము 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి 2019లోన మీరు వాగ్దానం చేసి వచ్చిన తర్వాత దశల వారీగా సంవత్సరానికి 250 రూపాయలు పెంచిన ఘనత మీది. దీన్ని బట్టే అర్థమవుతుంది పేదల పక్షాన ఎవరున్నారు, ఏ గవర్నమెంట్ ఉంది అనేది దీన్ని బట్టే అర్థమవుతుంది. మేము గిన అప్పుడు అధికారంలోకి వచ్చింటే ఖచ్చితంగా డే 1 నుంచి 2019 జూన్ నుంచి మేము ఖచ్చితంగా 3000 రూపాయలు అమలు చేసిండే వాళ్ళం. కానీ మీరు ఈ 250 సంవత్సరానికి 250 250 పెంచుకుంటూ ఆ పథకాన్ని నీరు గార్చిన ఘనత మీది. అదేవిధంగా పథకం జలకళ, ఈ జలకళ అనేది సాగునీటి ప్రాజెక్టులు, ఇది కూడా పాత పథకమే, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఉండిన పథకమే. మద్యపాన నిషేధం, ఈ మద్యపాన నిషేధం గురించి ఇంకా మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత ఇది. 2019 ఆయన పాదయాత్ర, అంతకుముందు పాదయాత్ర చేస్తున్నప్పుడు మేము అధికారంలోకి వస్తే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు మన రాష్ట్ర ఆదాయం, మన రాష్ట్రం ఈరోజు దేని నుంచి నిలబడిందంటే ఒక మద్యం నుంచే. మద్యం ఏదైతే అమ్ముతున్నారో ఆ డబ్బుల నుంచి ఈ రోజు రాష్ట్రం నడుస్తుంది. సంక్షేమ పథకాల్లో కూడా కొన్ని పథకాలు దీని నుంచే నడుస్తున్నాయని చెప్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పం మడమ తిప్పమని చెప్పి ఒక ఏదైతే స్లోగాన్ని వాళ్ళు 2019 వరకు పెద్ద ఎత్తున వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చారో అదే స్లోగాన్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఒక ఆటంకం లాగుంది. ఎందుకంటే ఆయన ప్రతి దాంట్లో మాట తప్పారు, మడమ తిప్పారు. ఇప్పటికైనా ఇంకో రోజా గారు మనం వీడియోస్ లో చూస్తుంటాం, రోజా గారు స్వయంగా వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఒక మీటింగ్ లో, ఒక పబ్లిక్ మీటింగ్ లో ఆమె ఏం చెప్పిందంటే, మా జగన్మోహన్ రెడ్డి అన్నగారు వచ్చిన వెంటనే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాం. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు షర్మిల గారిని ఏ విధంగా అయితే అభిమానం ప్రేమ చూపిస్తారో అదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరిపైన కూడా అదే ప్రేమ చూపిస్తారు, మద్యపానం నిషేధం చేస్తారు. తెలుగుదేశం హయాంలోన వాళ్ళది ఏం బతుకులు ఇదైపోయినాయి, మేమొస్తే ఖచ్చితంగా మేం ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తామని చెప్పిన రోజమ్మ ఈ రోజు ఎక్కడున్నావు తల్లి? ఎక్కడ ఒక్క దశ అయినా ఈ రోజు మద్యపాన నిషేధం జరిగిందా? 4 సంవత్సరాల 8 నెలల కాలం పూర్తి కావస్తుంది.
అంటే ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలు షర్మిల గారిని వదిలేశారో, రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెమ్మలు అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పూర్తిగా మర్చిపోయారు. పూర్తిగా వాళ్ళ పైన ద్వేషం పెంచుకొని ఈ మద్యాన్ని ఏరులై పారుస్తూ వాళ్ళ బతుకులు హీనమైనా కూడా ఆయన లెక్క చేయకుండా ఈ రోజు మద్యాన్ని అదో విచిత్రమైన బ్రాండ్ల పేరుతో పెట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలు చాలా మంది ఈ రోజు వాళ్ళు ఆరోగ్యం చెడుపుకొని మద్యం తాగి ఆరోగ్యం చెడుపుకొని, మంచి క్వాలిటీ మద్యం ఇచ్చినా బాగుండేది, కానీ అసలు మద్యం క్వాలిటీ అనేది లేకుండా పోయింది. అంటే ఈ రాష్ట్ర ప్రజల పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత కక్ష ఉంది, ఎస్పెషల్లీ అక్క చెల్లెమ్మల పైన, దీన్ని బట్టే తెలుస్తుంది. కాబట్టి మాట తప్పం మడమ తిప్పం అనేది దీనికి కూడా పోయింది. అదే విధంగా పేదలకు ఇళ్ల నిర్మాణం, ఇది కూడా పాత పథకమే. పేదలకు ఇళ్ల నిర్మాణం అనేది కూడా పాత పథకమే. ఈ రోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడుండే స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని మేము ఛాలెంజ్ చేస్తున్నాము. మీరు ఎన్ని ఇళ్లు కట్టించారు లెక్క తీయండి. మా గవర్నమెంట్ లో మేము ఎన్ని ఇళ్లు కట్టించామనేది మేము లెక్క తీసి మీకు చెప్తాము. మీ గవర్నమెంట్ లో ఎన్ని ఇళ్లు కంప్లీట్ అయినాయి? జగనన్న కాలనీ అని చెప్పారు, అది ఎంతవరకు కంప్లీట్ అయింది? ఎన్ని గ్రామాల్లో మీరు ఇల్లు ఇచ్చారు? ఇక్కడ టౌన్ లో కూడా డానాపురం దగ్గర ఎన్ని ఇండ్లు కంప్లీట్ అయినాయి లెక్క తీయండి. ఊరికే పథకాల పేరు చెప్పుకొని అదేదో పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు మేము నవరత్నాలు, మేము వీటిని పూజిస్తాం, ఈ నవరత్నాలు అనేది కాదు. ఎన్ని ఇండ్లు కట్టించారు పేద ప్రజలకి? మేము ఈ రోజు గ్రామాల్లోకి వెళ్తే చాలా మంది అమ్మ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ లో కట్టుకున్న ఇండ్లే మా 2.5 లక్షల వరకు వచ్చాయి మాకు, మిగతా మేము వేసుకొని కట్టుకున్నామని చెప్పిన వాళ్ళే ఈరోజు ఎక్కడ కట్టించారు? అదే విధంగా మేము కట్టిన టిడ్కో ఇండ్లు 4720 ఇండ్లు మేము కట్టిన టిడ్కో ఇండ్లు ఈరోజు 85% పూర్తి అయితే ఆ 15% పూర్తి చేసి కనీస అవసరాలు తీర్స్తే 100% ప్రజలు ఉంటుండ్రి. ఈ రోజు ప్రజలపైన ఎంత కక్ష అంటే వీళ్ళకి కంప్లీట్ అయిన ఇండ్లు కూడా ఈ రోజు ఇవ్వలేని పరిస్థితి. మినిస్టర్ గారు కూడా వచ్చి ఒక నెల 2 నెలల్లోనే మేము ఇండ్లు ఇచ్చేస్తాం, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అన్నారు. మరి ఏమైంది? ఆయన వచ్చి దాదాపుగా 1.5 సంవత్సరం అయింది కదా, ఎందుకు ఇంత కక్ష మీకు? అదే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వమే చెప్పింది కనీసం 100 ఇండ్లు కూడా వాళ్ళు కంప్లీట్ చేయలేదు అని. అదేవిధంగా ఆసరా చేదోడు ఈ పథకం మేము గొప్ప 45 సంవత్సరాల నిండిన మహిళలు ప్రతి మహిళకు మేము ఇస్తామన్నారు. ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఇక్కడుండే నాయకులని, మీరు గ్రామ గ్రామాన టౌన్ లోనే తిరగండి, 45 సంవత్సరాలు నిండిన అర్హత కలిగిన మహిళలకు ఎంత మందికి ఈ పథకాలు రాలేదనేది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. చాలా మంది గ్రామాల్లోన లేడీస్ మాతో వచ్చి అమ్మ మాకు రాలేదు మాకు రాలేదు అంటున్నారు. ఇది కొత్త పథకం కాదు, ఇది కూడా పాత పథకమే. అది ఏ విధంగా అంటే ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వంలోన ప్రతి డ్వాక్రా మహిళలకు 3 వాయిదాల్లో 20,000 ఇచ్చాం మేము.
అది లాస్ట్ చివరి వాయిదా పసుపు కుంకుమ కలుపుకొని ఇచ్చాం. ఇది కూడా పాతదే. మీరు చెప్పే నవరత్నాల్లో ఏకైక రత్నం అమ్మఒడి. మీరు కొత్తది ఇచ్చిన అమ్మఒడి. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయన భార్య అయినటువంటి భారతి గారు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలు, కనీసం ఇద్దరు పిల్లలకి, ఆ వీడియో కూడా ఉందండి, ఇద్దరు పిల్లలకి మేము అమ్మఒడి వర్తింప చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చి ఈ రోజు ఎంతమంది కుదిర్చారు? కేవలం ఒకరికి. అది కూడా కంప్లీట్ గా 15,000 ఇచ్చారా సంవత్సరానికి? లేదు. దాంట్లో కూడా 5 సంవత్సరాల కాలంలోన ఒక సంవత్సరం ఎగురగొట్టేశారు. మీరు ఇచ్చింది నాలుగు సార్లే. అది కూడా ఒకసారి 15,000, ఇంకొకసారి 14,000, 13,000. అంటే రాను రాను డబ్బులు తగ్గించుకుంటూ వచ్చారు. మాకు స్కూల్లోన ఆ ఖర్చు ఈ ఖర్చు ఉందని డబ్బులు తినేస్తున్నారు. అది కూడా మీ జేబులోకే పోతున్నాయి. కాబట్టి మాట్లాడే ముందు తెలుసుకుని మాట్లాడండి. తెలుగుదేశం ఇప్పుడు సూపర్ 6 మినీ మేనిఫెస్టో అంటున్నారు. సూపర్ 6 మినీ మేనిఫెస్టో మీరు ఏదైతే అమ్మఒడి ఒక్కరు ఇద్దరికి అని చెప్పి మీరు ప్రజల్ని మోసం చేశారో, అందుకనే మేము కూడా అమ్మ తల్లికి వందనం అనే పేరుతోన మంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి, ఎందుకంటే ఈ రోజు పేదవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు చదివించలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఒకరికి ఇస్తే సరిపోదనే ఉద్దేశంతోన ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఆ పథకం వర్తింప చేయాలని చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా చెప్పారు. 100% మేము దీన్ని మేము గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే మేము అమలు చేస్తాం. అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద మేము నలుగురు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, ఆడబిడ్డ నిధి కింద ఖచ్చితంగా ఎవరైతే నిజంగా పేద వాళ్ళు ఉన్నారో, అర్హత కలిగిన 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మహిళలకు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకందరికీ కూడా నెలకు 1500 రూపాయలు వేస్తాం. ఇది కూడా మిమ్మల్ని కాపీ కొట్టిన పథకం ఏం కాదు. ఆల్రెడీ మేము ఇంతకు ముందు ఇచ్చిన డ్వాక్రా మహిళలకు ఇచ్చిన పథకంలోందే ఇది. మిమ్మల్ని అయితే మేము కాపీ కొట్టలే. మీరు ఉండే పథకాలు ఇవ్వడానికే.